ప్రదర్శించాలని కోరుతున్నాం. Thank you.
గౌడ గీతా కార్మికుల ఐక్యత. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కు, జోహార్ దేశి చిన్నమలయ్య గౌడ్కు, జోహార్ పాపన కుమార్ గౌడ్కు, జోహార్ ధర్మభిక్షం గౌడ్కు, జోహార్ బత్తిని మొగలయ్య గౌడ్కు. మిత్రులారా మిత్రుల మిత్రులారా ఈ రోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో గౌడజన హక్కుల పోరాట సమితి మోకుదెబ్బ ముఖ్యుల సమావేశం నిర్వహించడం జరిగింది.
జై గౌడ, జై గౌడ.
ఈ సమావేశానికి రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి జవాజి అనిల్ గౌడ్ గారు అధ్యక్షత వహించారు. అట్లాగే అధ్యక్షులు దుర్గం రాజేశ్వర్ గౌడ్ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ నీలకంఠేశ్వరరావు గౌడ్ గారు, రాష్ట్ర కార్యదర్శి బాలసాని శ్రీనివాస్ గౌడ్ గారితో మరి మిగతా అందరూ కూడా నాయకులు పాల్గొని ఇవాళ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండర్ ను ఆవిష్కరించడం జరిగింది. గౌడ కులస్తులు అందరూ కూడా రేపు రాబోయే రోజులల్లా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గౌడ కులస్తులు అధిక సంఖ్యలో వార్డు మెంబర్ మొదలుకొని ఎంపీడీసీ కానీ జెడ్పీటీసీ కానీ మరి ఎన్నికై రేపు సాధారణ ఎన్నికల్లో బీసీని ముఖ్యమంత్రి చేసే విధంగా గౌడ కులస్తులందరూ కూడా ఆ దిశగా ప్రయాణించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏజెన్సీ గీత కార్మికుల్ని మరి ఎస్టీలుగా గుర్తించాలని చెప్పి పలు సందర్భాల మాట్లాడుతూ పాటు అసెంబ్లీలో కూడా స్వయంగా వారికి జీవోలు చట్టాలు ఉన్నాయి, వాటిని అమలు చేయాలని చెప్పి ఏజెన్సీ గీతా కార్మికులకు తక్షణమే ఎస్టీలుగా గుర్తించాలని చెప్పి అసెంబ్లీలో మరి గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది. కనుక రాష్ట్ర ప్రభుత్వానికి మోకుదెబ్బ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఏదైతే అధికారంలోకి వచ్చింది కనుక మీరు ఇచ్చిన హామీ ప్రకారం ఏజెన్సీ గీతా కార్మికులందరూ కూడా గౌడ కులస్తులను అందరు ఎస్టీలుగా గుర్తించి వారి లైసెన్సులు వెంటనే రెన్యువల్ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే గత ప్రభుత్వం ఏదైతే కోకాపేటలో గౌడ కులస్తులకు గౌడ భవన్ పేరిట ఐదు ఎకరాల భూమి ఇచ్చి లాస్ట్ దిశలో దానికి ఫండింగ్ కూడా కేటాయించడం జరిగింది. కానీ ఆ పనులు మరి ఆగిపోవడం జరిగింది కనుక మరి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే గౌడ భవన పనులు పూర్తి చేయాల్సినటువంటి చేయాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ట్యాంక్ బండ్ పైన సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి నిర్మాణం కొరకు గత ప్రభుత్వం మూడు వేల మూడు కోట్ల రూపాయల నిధులు కేటాయించడం జరిగింది. ఆ పనులు ఇప్పటికి కూడా ప్రారంభం కాలేదు కనుక తెలంగాణ ప్రభుత్వం ఉద్యమాల నుంచి వచ్చినటువంటి ప్రభుత్వం కనుక గౌరవ పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అట్లాగే టీపీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, తక్షణమే ఆ సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని పనులు ప్రారంభించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ఎన్నికల మేనిఫెస్టోలో జనగామ జిల్లాను సర్దార్ సర్వాయి పాపన్న జనగామ జిల్లాగా మారుస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది కనుక ఆ చెప్పిన హామీ ప్రకారం తక్షణమే జనగామ జిల్లాకు మరి సర్దార్ సర్వాయి పాపన్న జనగామ జిల్లాగా మార్చాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే కామారెడ్డిలో ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ ఇచ్చి అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి మరి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలు అమలు చేస్తూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయించాలని చెప్పి ఆ దిశగా మన గౌడ కులస్తులందరూ కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా ఐక్యంగా ఉద్యమించి ఉద్యమాల ద్వారా హక్కులు సాధించుకోవాలని చెప్పి ఆ దిశగా మనం అందరం కృషి చేస్తూ రేపు రాబోయే సాధారణ ఎన్నికల్లో ఒక బీసీ లేదా ఒక గౌడ బిడ్డ ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఆ దిశగా మనమందరం కూడా రాజకీయాలు పక్కన పెట్టి పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మంచిర్యాల జిల్లా నాయకులందరూ కూడా పేరు పేరున ఉద్యమాభినందనలు. జై మోకుదెబ్బ, జై మోకుదెబ్బ. గౌడ కులస్తుల ఐక్యత, గౌడ కులస్తుల ఐక్యత. ఏజెన్సీ గీతా కార్మికులు ఎస్టీలుగా వెంటనే, ఏజెన్సీ గౌడ కులస్తులను ఎస్టీలుగా వెంటనే, ఏజెన్సీ గౌడ కులస్తుల ఎస్టీలుగా వెంటనే. జై మోకుదెబ్బ, జై.